నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జటావల్లభుల జగన్నాథం జీవితం అందరికీ ఆదర్శం. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ. ప్రముఖ సాహితీవేత్తగా, ఆధ్యాత్మిక ప్రచారకర్తగా జటావల్లభుల జగన్నాథం తనదైన శైలిలో విశిష్ట సేవలందిస్తూ సనాతన ధర్మ పరిరక్షణకు దోహదపడుతున్న తీరు అద్భుతమని, ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని ప్రసిద్ధ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. నిడదవోలు ఆధ్యాత్మిక ప్రచార వేదిక అర్చన ఆధ్వర్యంలో జటావల్లభుల జగన్నాథం వందవ జన్మదినోత్సవాన్ని పట్టణంలోని స్థానిక లయన్స్ ఆడిటోరియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. శతవసంతాల జటావల్లభుల జగన్నాథం కవిత్వము, సంగీతాన్ని తపస్సుగా తీసుకుని ఆధ్యాత్మిక రంగంలో ఎంతో కృషి చేశారన్నారు. గోదావరి తీరంలో నన్నయ్య మొదలుకొని నేటి వరకు ఎందరో కవులు సంస్కృతం మరియు తెలుగు భాషకు పట్టం కడుతూ వచ్చారన్నారు. అనంతరం జటావల్లభుల జగన్నాథంను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో doctor Mallapragada Srimannarayanamurthy, doctor T V Narayanarao, doctor Dhulipalla Mahadevamani, Kota Venkata Lakshmi Narasimham, doctor Dorbhala Prabhakara Sharma, Anagani Sriramchandramurthy, Akella Satyasree, I S Krishnamurthy, Archana, ఆధ్యాత్మిక ప్రచార వేదిక కార్యవర్గ సభ్యులు, పలువురు పండితులు, పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహత్తరమైన సంకల్పంతో బృహత్తరమైన ప్రణాళికను రూపొందించి ఈనాడు అర్చన ఈ విద్వత్ సమర్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభించుకుందాం. శ్రీమతి వీణా శ్రీకాంత్ గారు ప్రార్థనా గీతాన్ని అందిస్తారు. శ్రీరామ రామ హృదయం నిండా రామతత్వాన్ని నింపుకున్న డాక్టర్ నారాయణరావు గారిని నేటి సభకు అధ్యక్షత వహించవలసిందిగా, వేదికపైకి రావాల్సిందిగా.
శ్రీ రాజరాజేశ్వరి భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసార భక్షితం. ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నమామి విఘ్నేశ్వర పాదపంకజం.
శ్రీ శ్రీకాకుళపు పురుషోత్తం గారు నేటి ముఖ్య అతిథికి పుష్పమాల సమర్పణ చేస్తారు.
సానందంగా నమస్కారం తెలియజేసుకుంటూ, నాకు జటావల్లభ జగన్నాథం గారితో ఇంచుమించుగా చాలా కాలం నుంచి పరిచయం ఉంది. ఆ మహానుభావులు నా మొట్టమొదటి అష్టావధానానికి వచ్చారు. నేను మంచిగా అదిగో మా కోటవారు చేసిన కోరి నీ నీ శయ్యానోద్భవ విశ్వమోహనకర శ్రీరాగమే ప్రాణమైరంజిల్లన్ సతతంబు శ్రవలిడగా రాకేందు బింబాస్య ఓ రాకేందు బింబాస్య నీ మంజీరమ్మున మువ్వనై మణియునై మార్మోగెదన్ శ్రీధరి.
సుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెన్నడు గల్గు భారతీ.
ఈ సందేశం సందేహం పోతనామాత్యుల వారికి వచ్చింది. మదిగానగనిప్పుడు గల్గే భారతీ. కంటి ఎదురుగుండా కూర్చున్నటువంటి భారతీ స్వరూపములు రెండు. ఒక ఆయన వృద్ధులు, ఒక ఆయన ఆయనతో పోలిస్తే యువకులు. రామచంద్రమూర్తి శివధనుస్సుని భంగం చేశారు. సీతమ్మనిచ్చి పెళ్లి చేస్తామయ్యా అన్నారు. వల్ల కాదు, నేను చేసుకోను అన్నారు. అనసూయాదేవి ఇలా ఒగ్గలు ఒప్పుకుంటూ అడిగింది, ఏమటా నీకేం తక్కువట, ఆ నల్లవాడిని చేసుకోవడానికి మనం ఆలోచించాలి కానీ అందాడు. సీతమ్మ చెప్పింది, చేసుకుంటానన్నాడు కానీ వాళ్ళ నాన్నగారి ముందు ఒప్పుకోవాలట అన్నారు. సరే, వెంటనే దూతలు పంపించారు జనక మహారాజు గారు.
మన పూర్వతరంలోని సర్వ కవుల యొక్క తేజస్సు కనిపిస్తుంటుంది. అందుకే వారిని చూసేము అంటే మనం ఇన్ని వేల ఏళ్ల పద్య విద్యను చూసేము అని తెలుసుకోవాలి. మరొకటి గమనించడం, ఆయన కేవలం పద్యాలు చెప్పడము ఇవి మాత్రమే కాకుండా ఒక ప్రసంగంలో ఎన్నో పురాణాల అంశాలను ఉటంకించడం చూడడం జరిగింది. వరాహ పురాణంలో ఎలా ఉంది, పద్మ పురాణాలు ఎలా ఉంది అని చెప్పేటప్పుడు ఆ ఋషుల యొక్క వాక్కులు ఎంత ప్రమాణభూతములో అని చెప్పడం కనబడుతుంటుంది. అందుకే ఇప్పటికీ వారికి ఉన్న ధారణాశక్తికి ఇందాక వారు చెప్పిన పద్యాల గురించి ప్రస్తావన చేస్తే అదొక ఆనందం కలుగుతుంది. ఇది భగవంతుడికి వారికి వరంగా ఇవ్వడమే కాకుండా తెలుగు వారికి వరంగా వారిని ఇచ్చారు అని తెలుసుకోవాల్సిన అంశం ఉన్నది ఇక్కడ. అలాంటి వారి సమక్షంలో కూర్చొని ఇంతసేపు ఉండడం చాలా సంతోషం. ఈ కోరిక తీర్చినటువంటి ఈ అర్చన సంస్థ వారికి ప్రత్యేకంగా నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఇరవై ఇరవై ఐదో తారీఖు వరకు భారతం ఉంది కనుక ఇరవై ఆరో తారీఖున మీరు ఈ సభకు వస్తారా అని డాక్టర్ నారాయణ గారి ద్వారా ఫోన్ చేయించారు. అంతకంటే మహాభాగ్యమా, ఈసారి ఎలాగైనా వెళ్ళి వారి ఊర్లో వారు పాదనమస్కారం చేసుకోవాలి అనుకున్న నాకు అవకాశం కల్పించడం జరిగింది. ఇక్కడున్న అనేక మంది పెద్దలు, తర్వాత దీన్ని సామాజిక మాధ్యమాల ద్వారా చూసేవారు కూడా ఉంటారు కనుక వాళ్ళకి విజ్ఞప్తి ఏంటంటే, వీరు చెప్పిన మాటలను ఇప్పుడు మనకు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వీరి వాంగ్మయాలను కూడా వివిధ గ్రంథాల రూపాల్లో విస్తారం పరిచి తెలుగు వారికి అందేలా చేయాలి, వాటిని అధ్యయనం చేయాలి. ఇప్పుడు మనకు అధ్యయనం చేయవలసినవి రెండు అంశములు ఉన్నాయి. వారి సాహిత్యం ఒకటి, వారి జీవితం ఒకటి. నూరేళ్ల జీవితం అంటే సామాన్యం కాదు.
విశ్వనాథ్ వారు అంటే కవితారూప తపస్సు చేసేదని సిరికర్థ అన్నారు. వారు తపస్వి. ఏమిటా తపస్సు అంటే కవిత్వమే తపస్సుగా ఉన్నటువంటి వారు. అంటే కవిత్వాన్ని సంగీతాన్ని తపస్సుగా తీసుకోవడం అనేటువంటిది కేవలం భారతీయ సనాతన ధర్మంలో మాత్రమే కుదురుతుంది. అంతేగాని కవిత్వాన్ని సంగీతాన్ని కేవలం కళగా భావించడం కాకుండా ఒక తపస్సుగా, ఒక ముక్తికి సాధనమైన యోగంగా భావించడం చాలా విశేషమైన అంశం. అందుకే మన దగ్గర ప్రాచీన పద్య విద్య గురించి మాట్లాడినప్పుడు బాగా మనకు స్ఫురించేది వెనకాలన్న ఆర్షవాంగ్మయమే, అందులో సందేహం లేదు. వేదములు పురాణములు ఇత్యాదిగా విస్తరించినటువంటి ఈ ఋషుల యొక్క ప్రబోధం ఉన్నదో ఆ ప్రబోధమే మన తెలుగు పద్యానికి కూడా ఆయువు పట్టు. ఈ పద్యానికి అదే ప్రసరిస్తూ ఉంటుంది. అందుకే పద్యం విన్నా పద్యం అన్నా కూడా ఒక యోగం చేసినటువంటి అనుభవం లేదా ఫలితం లభిస్తుందనడంలో ఏమి సందేహం లేదండి.
ఇంకా ఇటువంటి వారు ఈ సభకి రావడం అనేటటువంటిది నా అదృష్టం. వీరితో చిరకాలం ఎప్పుడూ పరిచయం ఉంది. కానీ ఏంటంటే ఆర్ష సంస్కృతిని ఎప్పుడు కూడా వేదం ప్రమాణంగా చేసుకుని ధర్మశాస్త్రాన్ని వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలన్నింటినీ ఆధారంగా చేసుకుని ఉంటుంది వారి ప్రసంగం. అదే ఇప్పుడు కావాల్సినటువంటి విషయం. అటువంటి మహనీయులు నా ఈ వయస్సులో అంటే శతవృద్ధుని అంటున్నారు కదా, వారి ఇక్కడ ముఖ్య అతిథి గారి ప్రక్కన కూర్చోవడం, వారి ప్రక్కన కూర్చోవడం నా అదృష్టం. అదే అదే డాక్టర్ గారు ఆ సువర్ణ కంకణం పిలిచినప్పుడు టివి నారాయణరావు గారు అందరూ వచ్చారు. ప్రవచన రాజహంసలు, గురు వైద్యవరులు, సరసావధానులు, ప్రవీణ రామ కావ్య రసభారతులు, బహుపద్య వాధ్యధీరవ కిరణ ప్రసారులు, అభిరాములు, పౌరులు, అర్చన మహోత్సవమున పాలు పంచుకొని స్వర్ణ విభూషణు చేసిరి నరుడు. ఈ నరుడు పేర్లు లేవు, అందులో బిరుదులు మాత్రమే ఉన్నాయి. టివి నారాయణ గారి పేరు గురు వైద్యవరులు అన్నాం, అదే పేరు లేదు అందులో. అలాగే ప్రవచన రాజహంసలు, గురు వైద్యవరులు, సరసావధ, అప్పుడు వీరు రాలేదు, కడగడు వచ్చారు. సరసావధానులు, ఆ పైన ఏంటి అంటే ప్రవిమల రామకావ్యరస భారతులు, బహుపద్య వాంఛధీరవ కిరణ ప్రసారులు. ఆయన కేశాప్రగారు నేను చెప్పిన మాట వారు లేదు. అర్చన పౌరులు అర్చన మహోత్సవమున పాలు పంచుకొని స్వర్ణ విభూషణు చేసిరి. ఈ మానవుణ్ణి స్వర్ణ విభూషణ చేసి ఇందులో ఆంగ్లంలో చేసుకుంటే ఇన్నరు, ఇన్నర్గా పేర్లు పేర్లు చెప్పలే, ఇన్నర్గా పేర్లు తెలుసుకోండి అని అర్థం.
అలా వేళ పద్యం నడిచింది. శ్రోతలు ధర్మ తత్పరులు ఏ చూడగ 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 కార్యకర్తలు చేతవు పల్లవింప కృషి చేసు అచ్చర వేదిపైకి ఆశాతత కీర్తితో ప్రాజ్ఞుల పీల్చు ఎటు బాగా వేశారని ఆవిడ ఆశాతత కీర్తితో ప్రాజ్ఞుల పీల్చుతూ వారి వాక్సుధానేక మహాప్రసాదమును నిచ్చలు పంచుతు నుండి అని ఆ ఘట్టాలన్నీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. గతమంతా జ్ఞాపకం వస్తుంది. రామాయ రాజమహేంద్రవరంలో శలాక రఘునాథ శర్మ గారు హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఆయన ఆయన నాకు ప్రథమ పురస్కారం, తొలి పురస్కారం చేశారు. ఏమో నాలో ఏం విశేషం ఏం లేదు, కానీ అప్పుడు చెప్పాను కొన్ని పద్యాలు. సరతులు సరతులు భరత వేద పారకులు వాత్సల్యాన్విత స్వంతులు ఈ శరశర్మలు, శరశర్మ సతలు అంటారు. ఈ శరశర్మలు నన్ను చేరి ఈ తొలి పురస్కారం భూమికంచు ప్రేమ రసంబును కురిపించు తుంపరికి సన్మానించి శర్మగారి రుణం వేగతి తీర్చగలదు సమర్పించు శుభాకాంక్షలు చెప్పారు.
అలాగే చక్కని విశేషాలు చెప్పారు. వారి జీవిత సన్నివేశాలను ఒక్కసారి జ్ఞాపకాల పొరల్లోకి వెళ్ళి అవన్నీ జ్ఞాపకం చేసుకుని మనందరికీ అంతులేని ఆనందాన్ని కలిగించారు. అక్షయనామ సంవత్సరంలో వారు జన్మించారు. రెండు వేల ఇరవై ఆరుకి వంద సంవత్సరాలు అయి కేవలం మహాభారత మహాధ్వర కార్యక్రమం తరువాత మాత్రమే ఇది జరగాలన్న కోరికతో ఒక వారం రోజులు తర్వాత మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. శ్రీ జగన్నాథం గారు ఈ కార్యక్రమాన్ని ఒక పసిపిల్లవాడు పెద్దలందరినీ చూసి ఎంత పరవశించిపోతాడో ఆ చక్కని లేత చిరునవ్వుతో నిండైన ప్రేమతో మనందరినీ హృదయపూర్వకంగా ఆశీర్వదించారు. జగన్నాథం గారిని అందమైన శాలువతో సత్కరించి నారాయణరావు గారు మనందరి అంతరంగాలలోని భక్తి శ్రద్ధలను పడుగు పెంకలుగా నేసిన ఒక అందమైన శాలువతో వారిని సత్కరిస్తారు. అర్చన కార్యకర్తలు పుష్పహారాన్ని సమర్పిస్తారు. అర్చన కార్యకర్తలు పుష్పహారాన్ని సమర్పిస్తారు, అలంకరిస్తారు. నూతన వస్త్రాలను సమర్పించి శ్రీ షణ్ముఖ శర్మ గారు వారికి ముఖ్య అతిథి శ్రీ షణ్ముఖ శర్మ గారు జగన్నాథం గారిని సత్కరిస్తున్న సన్నివేశాన్ని చూస్తున్నాం.
అలాగే.